హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈరోజు నేనైతే మీతో ఒక మంచి వ్లాగ్ని అయితే షేర్ చేసుకోబోతున్నా. వ్లాగ్ చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అయితే ఖచ్చితంగా షేర్ చేయండి.
ఇంకా
ఇంకా ముచ్చట ఏంటంటే మా సైడ్ అయితే వర్షం ఫుల్గా పడుతుంది. మొన్నటిదాకా ఎండాకాలం కూడా కొట్టలేనంత ఎండ అయితే కొట్టింది. ఇంకా ఈ రోజు నుంచి వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయింది. అంటే ఈ రోజు అంటే ఈ రోజు కాదు, టూ త్రీ డేస్ నుంచి ఫుల్గా వర్షం పడుతూనే ఉంది. తుఫాన్ అని అంటున్నారు. మీ సైడ్ ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. ఇక్కడ నేనైతే ఆఫ్టర్నూన్ నేను ఇంట్లో పని ఏం చేస్తాను, పిల్లల కోసం నేను ఏం ప్రిపేర్ చేస్తాను అనేది అయితే వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నా. ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక పక్క ఎగ్స్ని అయితే పెట్టాను, ఇంకో పక్క కర్రీ కోసం అని చెప్పేసి ప్రిపరేషన్ చేస్తున్నా. ఇంకా ఆయిల్ కూడా వేసేసాను. ఎల్లిపాయలు వేయాలి కదా అని చెప్పేసి అవి తీస్తున్నా. పొట్టు తీస్తుంటే అసలుకి రావట్లేదు, ఇంకా నార్మల్గా అయితే తీసేసాను. ఇంకా ఈ కర్రీ చేసిన తర్వాత ఇంకా రైస్ కడిగేసి అయితే ముందుగానే పెట్టేశాను. ఈ ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత ఇంకా ఈ స్టవ్ మీద అయితే అన్నం అయితే పెట్టేస్తాను. ఇంకా ఎగ్స్ కూడా అయిపోయినట్టే ఉన్నాయి, తీసి పక్కన పెడుతున్నా. అది పెట్టేసిన తర్వాత ఇంకా రైస్ అయితే పెట్టేస్తాను నేను ఇప్పుడు.
అండ్
నేను మీతో ఒక మంచి వ్లాగ్ షేర్ చేసుకుంటానని చెప్పా కదా. మ్యాటర్ ఏంటంటే ఎవరైనా సరే ఇంట్లో ఖాళీగా ఉండకుండా టైం వేస్ట్ చేయకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. టైం వేస్ట్ అస్సలు చేయొద్దు. మనం ఇంట్లో ఉంటే ఇలా మీకు ఇంట్రెస్ట్ ఉంటే యూట్యూబ్ అయినా స్టార్ట్ చేయండి, యూస్ఫుల్గా ఉంటుంది. ఏమో లక్ ఉంటే సక్సెస్ అవుతారు కదా. మాకేమొస్తుంది, మాకు రాదు, మాకు చేత కాదు అని చెప్పేసి అనుకుంటా టైం వేస్ట్ అయితే అస్సలు చేయొద్దు. హస్బెండ్ ఎంత సంపాదించినా కూడా మన అవసరాలకి మనం ఎప్పుడైనా డబ్బులు అడిగినప్పుడు మన బయట అనుకున్న మనసులో ఏదో ఒక మాట అంటూ ఉంటారు కదా. అలా ఒకళ్ళ మీద ఇటు పుట్టింటోళ్ళ మీద కాకుండా ఇటు హస్బెండ్ మీద కాకుండా ఇంకా మనకంటూ ఏదో ఒకటి ఉండాలి ఇన్కమ్ అనేది. లేడీస్కి అంటే నేను ప్రత్యేకంగా లేడీస్కే చెప్తున్నాను, మనకంటూ ఏదో ఒక ఇన్కమ్ ఉంటే బాగుంటుంది, సొసైటీలో అయినా ఇంట్లో అయినా రెస్పెక్ట్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఏదో నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటున్నా. ఎంత మంచి వాళ్ళైనా సరే ఏదన్నా మన అవసరాలకు మనం ఏమన్నా అడిగితే అంటే మనసులో అనుకుంటారనమాట, ప్రతిదీ ఎందుకు ఒకళ్ళ దగ్గర చేయి చాచి అడగటం, మనకంటూ ఏదో ఒకటి మనం చేసుకోవాలి వర్క్ అనేది నేను చెప్తున్నా. అంతకుమించి నేనే ఉద్దేశంతో చెప్పట్లేదు. అయితే ఇక్కడ వంట అయితే అయిపోయింది. వంట ట్వెల్వ్ థర్టీ ఆ లోపు అయిపోతుంది. వన్ ట్వంటీ కల్లా మా బాబు వస్తాడు స్కూల్ నుంచి. ఇంకా వాడు వచ్చేలోపు మా చిన్న బాబుకి ఫుడ్ పెట్టేసి నేను కూడా ఫుడ్ తినేసి ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే చేసేస్తాను వాడు వచ్చేలోపు. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత, ఎందుకంటే ఇద్దరికి ఒకేసారి ఫుడ్ పెట్టడం అంటే వాళ్ళు తినరు, చాలా ఇబ్బంది పెట్టేస్తారు.
ఆగమాగం చేస్తారు. అన్నం అంతా కింద పారిపోయటం, కొట్టుకోవటం, ఇద్దరు బొమ్మల కోసం ఇంకా దానికి దీనికి అలగటం, ఏడవటం, వాడిని బుజ్జగిచ్చాలా వీడిని బుజ్జగిచ్చాలా అని చెప్పేసి చాలా టెన్షన్గా అనిపిస్తుంది, కోపం కూడా వచ్చేస్తుంది. ఎంత ఓపికతో పిల్లల్ని చూసినా కూడా వాళ్ళు చేసే అల్లరికి ఒక్కొక్కసారి బీపీ అనేది కంట్రోల్లో అయితే అస్సలు ఉండదు. అండ్ మీరు కూడా ఇంతేనా ఇంట్లో ఇలాగే? అంటే ఎంతసేపు అని ఓపికగా ఉంటారండి ఆడవాళ్ళు. ఏదున్నా సరే ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని చూసుకొని ఇంకా హస్బెండ్ వచ్చినప్పుడు మంచి చెడు చూసుకుంటూ ఉంటారు కదా. కోపం ఎందుకు కోపం ఎందుకు అని చాలామంది అంటారు, కానీ పడే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం అనేది ఏందనేది. ఇంకా ఇంట్లో పిల్లల కోసం అరటికాయలు అయితే ఫ్రూట్స్ ఉన్నాయి కొన్ని, అయితే ఇంకా నాకైతే ఏం తినబుద్ధి కాదు పెద్దగా. అరటికాయలు ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి, అవి భలేగా ఉన్నాయి అన్నమాట. నేను వంట చేసుకుంటా నాకు ఆకలి అవుతుందని చెప్పేసి ఇంకా అరటికాయలు అయితే తినుకుంటా నేనైతే వంట అయితే చేస్తున్నా. ఇంకా ఈ వంట అయ్యేలోపు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. ఇంకా ఆయిల్ అలా పడుతూ ఉంటుంది కదా తాలింపు వేసినప్పుడు స్టవ్ మీద, అవి ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకోవాలి, లేదంటే జిడ్డు జిడ్డుగా అయిపోతుంది, చేతికి అంటిద్ది, ఇంకా గిన్నెలకి వాటికి వీటికి అంటిద్ది అనమాట. గలీజ్గా అనిపిస్తుంది. ఏదన్నా ఇంట్లో శుభ్రం ఉంటేనే మనకి తినాలి అని అనిపిస్తుంది కడుపు నిండా ప్రశాంతంగా. అందరి సంగతి ఏమో కానీ ఇల్లంతా శుభ్రంగా ఉంటేనే నాకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. అండ్ తిండి కూడా తినబుద్ధి అవుతుంది. ఎంత చిన్నపిల్లలు ఉన్నా సరే నా పని నేను చేసుకునే ఉంటా, అంటే చేసుకుంటూనే ఉంటా ఇంట్లో. ఎంత చేత కాకున్నా సరే ఆ పని ఈ పని చేస్తూనే ఉంటా. గలీజ్గా ఉంటే అస్సలు నచ్చదు, కోపం వచ్చేస్తుంది. సడన్గా ఎవరైనా వస్తే ఇంట్లో ఆడోళ్ళు ఉన్నారా లేరా బాబు అని అనుకుంటారు కదా. మగవాళ్ళని ఎవరు అనరు, ఆడవాళ్ళనే అంటారు. అందుకోసం అని చెప్పేసి తర్వాతైనా ఇప్పుడైనా పని మన పని మనమే చేసుకుంటాం, కానీ మనకి ఎవరు వచ్చి చేసి పెట్టరు కదా. ఒకవేళ వచ్చి చేసి ఒక రోజు రెండు రోజులు పెట్టినా కూడా రేపు దెప్పి పొడుస్తారు. ఏదన్నా మాట వరుసకి మాట వచ్చినా కూడా నేను మీకు చేసి పెట్టాను, నేను నీకు చేసా అది ఇది అని అంటూ ఉంటారు. ఇంకా మార్నింగ్ అయితే పని అంతా అయిన తర్వాత, అంటే వంట చేయకముందు స్నానం చేశాను, తల తల స్నానం చేశాను. ఇలా అలా వంట చేస్తూ ఇంకా బయటకైతే వచ్చా. వర్షం అయితే అస్సలు తగ్గట్లేదు. ఇంక మార్నింగ్ అయితే ముగ్గేశాను. తెల్ల మార్బుల్ బండల్లో అసలు ఏం కనపడతలేదు. ఇంకా అక్కడ మెట్ల దగ్గర ఎంట్రన్స్లో కూడా ముగ్గేశాను, కనపడతలేదు. ఇక్కడ పూల మొక్కలు వేసాం మేము, అయితే మా పిల్లలన్నీ పీకి పడేశారు. ఇంకో పక్క అన్నం అయితే అయిపోయింది, కూర కూడా దగ్గరకు వచ్చేసింది. ఇంకా అన్నం కూర అయిపోతే ఒక పక్క ఎగ్స్ కూడా ఒలిచేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈ బనానా అయితే ఇందాక చెప్పా కదా నేను, నిన్న వస్తా వస్తా తెచ్చారనమాట మా బావ. అయితే ఇంకా ఈ బనానా అయితే చిన్న చిన్న భలే ఉన్నాయి. బనానాను ఎగ్స్ తెచ్చారు. ఆ ఎగ్స్ కింద పెడితే పిల్లలన్నీ పగలగొట్టేస్తారు, ఇల్లు మొత్తం నీసు వాసన వస్తుంది అని చెప్పేసి పైన అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడికైతే అన్నం కూర అయితే అయిపోయింది. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అవుతున్నాయి. ఇంకా ప్లేట్లో అన్నం అయితే వేసుకొచ్చా, మా చిన్నోడికి తినిపించుకుంటా నేను తింటున్నాను అనమాట.
ఇంకా తినేసి ఇంకా మా వాడు వచ్చేలోపు రెడీగా ఉంటాం అనమాట. వాడు వచ్చిన తర్వాత ఇంక వాడి పని వాడికే ఉంటుంది. స్నానం చేయించి, డ్రెస్ చేంజ్ చేయించి, స్నానం చేయించి, ఇంకా వాడికి ఫుడ్ పెట్టి ఇంకా వాడు ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకుంటాడు. ఆడుకున్న తర్వాత పడుకుంటాడనమాట. ఇంక ఇప్పుడే వచ్చిండు స్కూల్ నుంచి మా బాబు. ఇక వీడి పని ఉంటుంది ఇప్పుడు నాకు ఒక half an hour one hour ఉంటుంది. అన్నం అయితే అసలు గబగబా తినడు, చాలా మారం చేస్తాడు, అల్లరి బాగా ఎక్కువ చేస్తాడు. అయితే ఇంకా షూ తీసి ఇంట్లోకి రానా అంటే సర్లే అని చెప్పి మెట్ల మీద కూర్చుందామని వెళ్తున్నాడు. ఇదండి ఇవాళ వ్లాగ్. వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోమాకండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకొకరు చూడటానికి అవకాశం ఇచ్చినట్టు. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే నెక్స్ట్ వీక్ కానీ ఇంకా టూ త్రీ డేస్లో కానీ మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching.